Pan India star Prabhas ప్రధాన పాత్రలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే వంటి స్టార్ కాస్టింగ్ తో నాగశ్విన్ తెరకెక్కించిన విజువల్ వండర్ kalki 2898 AD ప్రపంచవ్యాప్తంగా నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రానికి ఆడియన్స్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వస్తుంది. మార్నింగ్ నుంచి థియేటర్ల దగ్గర ఫ్యాన్స్ సందడి మామూలుగా లేదు. రెబల్ ఫ్యాన్స్ తో పాటు పలువురు సెలబ్రిటీలు కూడా మార్నింగ్ షో చూసేందుకు థియేటర్ల దగ్గరికి సందడి చేశారు. ఇక కల్కి సినిమా చూసేందుకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తనయుడు akiranandan కూడా రావడం విశేషం. హైదరాబాద్ లోని ప్రసాద్ ఐమాక్స్ kalki 2898 AD చిత్రాన్ని చూసేందుకు అకీరా తన తల్లి రేణు దేశాయ్తో కలిసి ఐమాక్స్ దగ్గర కనిపించారు. అకీరా అంతేకాకుండా కల్కి టీ షర్ట్ ధరించి మరీ అకీరా సినిమా చూసేందుకు రావడం విశేషం. ఇక అకీరా కనిపించగానే అక్కడ ఉన్న ప్రభాస్ ఫ్యాన్స్ అతన్ని చూసేందుకు పరుగులు పెట్టారు. సెల్ఫీల కోసం ఎక్కువ మంది ఒకేసారి రావడంతో వెంటనే వేగంగా పార్కింగ్ నుంచి థియేటర్ లోపలికి వెళ్లిపోయారు అకీరా. ఆ సమయంలో లోపల రేణు దేశాయ్ కూడా కనిపించారు. ఇక అకీరాను చూసిన ఆనందంలో ఫ్యాన్స్ మామూలుగా గోల చేయలేదు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అకీరా కూడా రెబల్ స్టార్ ఫ్యానే అంటూ డార్లింగ్ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. ఇక కల్కి చిత్రం సక్సెస్ కావాలని కోరుకుంటూ పవర్ స్టార్ ఫ్యాన్స్ కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూనే ఉన్నారు. ఇక సినిమా విషయానికి వస్తే 600 కోట్ల భారీ బడ్జెట్ తో తెరకెక్కించిన ఈ చిత్రానికి పాజిటివ్ రివ్యూలు వస్తున్నాయి. వైజయంతి మూవీస్ బ్యానర్ పై అశ్విని దత్ ఈ చిత్రాన్ని నిర్మించారు. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని, శోభనా, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, అన్నా బెన్, మాలవికా నాయర్, బ్రహ్మానందం, రాజేంద్ర ప్రసాద్ ఇలా సినిమాలో స్టార్ కాస్టింగ్ ఉంది. ఇక ఈ చిత్రానికి సంతోష్ నారాయణ్ మ్యూజిక్ అందించారు. సినిమా రివ్యూ సంగతికి వస్తే ఎక్కడ చూసినా పాజిటివ్ రివ్యూలే వినిపిస్తున్నాయి. సినిమా అదిరిపోయిందంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. మౌత్ టాక్ కూడా బలంగా ఉండడంతో ఖచ్చితంగా చిత్రం రికార్డులు క్రియేట్ చేస్తుందని రెబల్ ఫ్యాన్స్ నమ్ముతున్నారు. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.